మూడేళ్ళ నాడు కొడుకు ముచ్చటాడుతాడు, నాలుగేళ్ళ నాడు కొడుకు నడవసాగుతాడు,
ఐదేళ్ల నాడు ఆ కొడుకు అమ్మని పిలిపత్తా ఉన్నావేనా?
పిల్లగాడు ఏడు మైబాల్ రాజు అమ్మని పిలిపచ్చినప్పుడే ఓ అమ్మ నన్ను తల్లి, ఓ రాఘవ, అమ్మ నన్ను తల్లి, ఓ రాఘవ రామ, నీకంటే ఎక్కువ ఓ రాఘవ రామ, అరే నాకు ఎవరు ఉండే ఓ రాఘవ రామ. అమ్మ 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 అమ్మ,
నువ్వు పేదోనివైతే నీకేం రంది కొడుకో, లెంక పెయ్యోడు ఓస్తే ముదిరాజులు నీకే పెడతారు పో.
ఏంటిది నా పెట్టి?
ఏంటిది వాడు పెట్టేది?
పెద్ద మనిషి అయినా కుడుకలు పెడతారంటాను.
నేను లేడీస్గా తెలుసు. నేను
సరే పో.
మరి నువ్వు పెద్ద పెద్ద నేను అంటున్నావు డాడీ?
నన్ను ఎత్తుకోవాలి మమ్మీ.
ఎవరు?
నువ్వు నువ్వు అంతే.
నేను నిన్ను ఈ కథ రాకుంటేంది? ఎవడు మొత్తం వాడు మెత్త దొరికిన పత్తి బత్త అంటున్నాడు వాడు. ఇప్పుడు ఏరిన పత్తి తక్కువ బరువు ఉంటుందా?
నేను నాగవా చూడు.
అది వాన తడిసి తడిసి ఏరిన పత్తి అది ఒక్కసారి తెల్ల సంచలు ఆడతలేరు. నిన్నెవడు మొత్తారా మెత్త దొరికిన పత్తి బత్త నువ్వు?
నన్ను ఎవరు ఎత్తుకుంటారా?
నిన్న బిడ్డ
నిన్ను నేను మోయే నా సాధన అయితే అదిరా. మిషన్ ఆపని ఎత్తుకోమని పోయే కాలం
కోళ్ళ రాజమయ్యి, కోళ్ళ రాజమయ్యి.
చిన్న
ఏ కాలం నేను ఎత్తుకుంటున్నానే అచ్చి కూర్చున్నారు రాడా.
చిన్న బాబు చిన్న ఎత్తుకోమంటాను. అబ్బో
ఆయన ఇప్పుడు ఎత్తుకోడు బిడ్డ, పదన ఎత్తా పెట్టి రావాలి.
అంతేనా? ఆయన ఎత్తుకోవద్దు, అడ్డం పడద్దు, వాళ్ళంతా నవ్వద్దు. బంగారు బెల్లం తీసుకొచ్చాను నాకు.
బంగారు పల్లెములో నీకు అన్నం ఎత్తిన తింటావా?
అది
మనకేం తక్కువ ఉన్నదిరా బంగారు పల్లెలు మనకు.
అంతే ఉన్నాయి బంగారు పల్లె.
గా బంగారు పల్లెలు ఉంటే గీవుల కొంటే ఎందుకు వస్తాం కొడుకు?
ఏ కోళ్ళకు మొక్కజొన్నల కోసం పెట్టడానికి.
అంతేనా?